సంపూర్ణ యోగిగా సరళంగా మృదువుగా మాట్లాడుతూ కనిపిస్తాడు హర్యానా రాష్ట్ర గవర్నర్గా పనిచేస్తున్న బండారు దత్తాత్రేయ. ప్రధానులు వాజ్పేయి, నరేంద్ర మోడీ మంత్రివర్గంలో కేంద్ర మంత్రిగా ప్రజాసేవకే అంకితమయ్యారు. సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి దత్తాత్రేయ నాలుగు సార్లు లోక్సభకు ఎంపీగా ఎన్నికయ్యారు. ఈ నెల మూడు, నాలుగు తేదీలలో ఐజేయు నేషనల్ కాన్ఫరెన్స్ సమావేశాలకు చండీగఢ్, పంచకులకు వెళ్ళిన నేను ఐదు మంది పాత్రికేయ మిత్ర బృందంతో హర్యానా గవర్నర్ దత్తాత్రేయను ఈ నెల ఐదవ తేదీ పన్నెండు గంటల ప్రాంతంలో కలిసి ముచ్చటించడం జరిగింది. దత్తాత్రేయ గారు మాట్లాడుతూ పాత్రికేయ మిత్రులతో తనకున్న పరిచయాలను గుర్తుకు చేస్తూ హిందూ పత్రికా సీనియర్ పాత్రికేయులు స్వర్గీయ రాజేంద్ర ప్రసాద్తో ఉన్న సాన్నిహిత్యాన్ని మాతో పంచుకున్నారు. ఎంతో నిబద్ధతతో వృత్తి ధర్మాన్ని నిర్వహించాడని ప్రశంసించారు. Deccan Chronicle senior journalist Narender, Mudra media పాత్రికేయులు Venkatreddy, senior journalist Dharmapeetam with A B R Bhaskar Reddy, Vijay Srinivasulu Dattatreya గారితో ఉన్న పాత పరిచయాలను గుర్తుకు చేస్తూ మాటలు కలపడం జరిగింది. జాతీయ బీజేపీ నాయకునిగా ఉప్పల్, కుషాయిగూడ, కాప్రా, నాచారం పర్యటిస్తూ ఈసీఐఎల్ చౌరస్తాలో బిఎంఎస్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి జ్ఞాపకాలను గుర్తు చేయడంతో చిరునవ్వుతో ఆనందం వ్యక్తం చేశారు. ఆ మధుర జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. అనంతరం మా పాత్రికేయ బృందం లేచి నమస్కరించి వెళ్ళబోతుంటే ఒక్క నిమిషం అంటూ ఒక్కొక్కరిని దగ్గరికి తీసుకుని శాలువా కప్పి మెమంటో ఇచ్చి ఆశీస్సులు అందజేశారు. ప్రశాంతత, ప్రేమతో ఉన్న యోగి ఆప్యాయంగా తమను దగ్గరకు తీసుకున్నాడన్న తృప్తి మాకు కలిగింది.
Please like, share and subscribe.